పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూలై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురువారం వికోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో అరవై రూపాయలు పెన్సిల్ బీన్స్ డెబ్బై తొమ్మిది రూపాయలు సన్న చిక్కుడు తొంభై మూడు రూపాయలు బెల్ట్ చిక్కుడు తొంభై రూపాయలు పచ్చిమిర్చి డెబ్బై ఆరు రూపాయలు కాకరకాయ అరవై ఆరు రూపాయలు పన్నీర్ కాకరకాయ డెబ్బై రూపాయలు స్వీట్ కార్న్ ఇరవై ఐదు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల యాభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల ముప్పై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా ఆరు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో తో పాటు ఇతర కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ రోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం किनकि <laughs> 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 <laughs>

அமர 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 அமர

શેકરે કરી કરી હા આવું દેવા બેય બેય આ દેવા પણ નહી ખાઈ એ મને બોલા હા આવા આવા ઓર્ડર 160 160 160 150 150 એ ભડા 170 170